హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాం. ముందుగా వంకాయలను శుభ్రంగా కడగాలి. వాటిలో పుచ్చులు లేకుండా చూసి వాటిని నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టి నూనె పోసి కట్ చేసుకున్న వంకాయలను డెబ్బై శాతం వరకు నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న ముక్కలను పక్కకు పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా మిక్సీ పట్టుకోవాలి. దానిలోనే వేయించుకున్న కొబ్బరి తురుము, వేయించుకున్న పల్లీలు, వేయించిన నువ్వులు వేసి మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఉల్లిగడ్డలను పేస్ట్ చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో మనం తయారు చేసుకున్న ఉల్లిగడ్డ పేస్ట్, మనం తయారు చేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, త్రీ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పౌడర్, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపిన మిశ్రమాన్ని వంకాయలో పట్టించుకోవాలి. తరువాత మనం ముందుగా వంకాయలను వేయించిన నూనెలోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి దోరగా వేగాక అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. తరువాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కాసేపు వేగాక టమాటా పేస్ట్ వేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనివ్వాలి.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మనకు మిగిలిన మసాలా కూడా ఇందులో వేసి కలపాలి. కొన్ని నీళ్లు పోసుకోవాలి. కొద్దిసేపు మరిగిన తర్వాత వంకాయలను ఇందులో వేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. కొద్దిసేపు అయిన తర్వాత కొత్తిమీర వేసి బాగా ఉడకనివ్వాలి. అంతే, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. ఇంకేముంది, వేసేసి తినేయడమే. వేడి వేడిగా ఉంది. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.